అండి నమస్తే. లాస్ట్ సండే చేసిన వీడియోకి చాలా రెస్పాన్స్ వచ్చిందండి. 38 ఇంచుమించు 40K వచ్చింది. ఆ తర్వాత ఇక్కడ బోరంపేటలో వీడియో తీసి మన చిన్న చిన్న షార్ట్స్ పెట్టారు ఆయన. దానికి 400 600K అంటే 6 లక్షలు అలా వచ్చిందనమాట వ్యూస్. ఇలా విపరీతంగా కాల్స్ వస్తున్నాయి నాకు. ఎవ్రీడే ఒక 20 to 30 calls మాట్లాడలేకపోతున్నానండి. అటు వాళ్ళకి సమాధానం చెప్పడం, ఎక్స్ప్లెయిన్ చేయటం, ప్రోడక్ట్ లిస్ట్ పెట్టడం, ఇటు ఫార్మింగ్ చూసుకోవటం, నాకు కొంచెం చాలా తేడా చేసేసింది. 3 days అసలు డౌన్ అయిపోయింది మొత్తం. ఎప్పుడు ఇంత ఇంత డౌన్ అవ్వలేదు నేను ఈ 5 years నుంచి. ఇది బోరంపేట ఫామ్. మురళి గారు నేను హ్యాండ్ ఓవర్ చేశాను. ఎంత బాగా చూసుకుంటున్నారంటే అసలు ఆయనకు వ్యవసాయంలో ఆలు కూడా తెలియదు. తర్వాత మళ్ళీ ప్రభాకర్ గారు అని తన ఫ్రెండ్ కూడా జాయిన్ అయ్యారు. ఆయన కూడా చాలా ఇంట్రెస్ట్గా ఓపిక్గా ఇద్దరు కలిసి ప్రతిరోజు రానని చెప్తారు, మళ్ళీ వచ్చేస్తున్నారండి. వచ్చి అసలు చాలా బాధ్యతగా చేస్తున్నారు. ఇదిగో మనకి హైబ్రిడే కానీ సెంటర్ ఆఫ్ the ఎక్సలెన్సీలో టమాటా పెట్టాము. చాలా హెల్తీగా ఉంటుంది టమాటా, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనకి బయట హైబ్రిడ్ టమాటా organic పద్ధతిలో దొరికిన దానికంటే ఈ టమాటా క్వాలిటీ ఇంకా బాగుంటుంది. ఇంతకుముందు నేను ఒక 3 years నుంచి టమాటా తీసుకుంటున్నాను. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి, ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతున్నాయి, వస్తాయండి. ఒక 2-3 వీక్స్ పడుతుంది మాకు. ఎందుకు ఇంత టైం పడుతుందంటే టమాటా వేసి మేము 3 months అయింది, 2 months అయినట్టుంది. వాళ్ళ దగ్గర అప్పటికే 25-30 days అనమాట ప్లాంట్. 30 days ప్లాంట్ని తీసుకొచ్చి మేము వేసాము. 2 months, so 3 months. ఇప్పుడు కాపు స్టార్ట్ అయింది. ఇంకో 1 month అంటే 4 నెలలకి. హైబ్రిడ్ అయినా కూడా మన పద్ధతిలో ఇలా కెమికల్ లేకుండా చేసినప్పుడు 4 నెలలు పట్టింది. అదే దేశీ అయితే 6 నెలలు పడుతుంది. కాశీ టమాటా, బల్బు టమాటా, డబల్ టమాటా అని మాకు చందానగర్లో ఉన్నాయన్నమాట. ఇక్కడ కూడా పెట్టాము కానీ తర్వాత వేస్తాము. అక్కడ వంకాయ ఉందండి, ఇక్కడ టమాటా, అక్కడక్కడ మిర్చి వేసాము. మిర్చి కూడా చాలానే వేసాము.
బీర.
బెండకాయ అయితే దేశీ అండి మొత్తం. ఈ 3 రకాల హైబ్రిడ్ తీసుకున్నాం, మిగతా అన్నీ దేశీ. ఏంటండి కంది
బీర బీర మేడం.
అర్థం కాదు. రెడ్ కీరా. మిగతా క్రీపర్స్ అన్నీ కూడా ఇటువైపు పెట్టామండి. అవన్నీ కూడా తీసి మేము తీసుకున్నది 3 వెరైటీస్. ఒకటి టమాటా, వంకాయ, మిర్చి మాత్రమే ఎక్సలెన్సీలో తీసుకున్నాం. సెంటర్ ఆఫ్ the excellence అని చాలా ఫేమస్ వాళ్ళు, రైతుల కోసం పెట్టారు కేటీఆర్, ఇంతకుముందు కేసీఆర్ వాళ్ళు ఒక 10 years back. ఇప్పటికే నడుస్తుంది అది. స్ట్రాంగ్గా ఉంటుంది. వాళ్ళు సీడ్ కొంచెం బాగా ఈ వేప పిండి ఇవన్నీ వేసి చేస్తారనమాట. మరి కెమికల్స్ ఎక్కువ వెళ్ళరు, గవర్నమెంట్ కదా. మనకి నర్సరీ వాళ్ళు తెలిసి తెలియక చీప్ ప్లాంట్ ఇచ్చేయటం, దాని నుంచి వచ్చిన టమాటాస్ ఇవి కూడా పెద్దగా హెల్దీగా ఉండవు, మొక్క కూడా హెల్దీగా ఉండదు. నేను అదొకటి గమనించాను సెంటర్ ఆఫ్ the ఎక్సలెన్సీలో. అదొక్కటి మాత్రం ప్రిఫర్ చేస్తాను, మిగతా అంతా మేము దేశీ తీసుకుంటాము. పాదుల్లో ఆనప, సూర, ఈ పొట్లకాయ, బీరకాయ, చిక్కుడుకాయ, బీన్స్ వెరైటీ ఇలాంటివన్నీ మేము దేశీ తీసుకున్నాము. ఇంకా అక్కడ అరటి ఉంది. ఫ్యూచర్లో అక్కడ కూరగాయలు వస్తాయండి నెమ్మదిగా. ఏమి ఇవ్వగలరు ఫస్ట్ మీరు చెప్పండి? ఫస్ట్ టమాటా ఇస్తారు, తర్వాత వంకాయ, మిర్చి కూడా ఇస్తారా?
వంకాయ, మిర్చి, టమాటా ఉన్నాయి మేడం.
మిర్చి మాకే సరిపోతాయి. మిర్చి చాలా కష్టమండి బయట దొరకటం, మేమే వాడుకుంటాం మిర్చి.
తక్కువే ఉన్నాయి మేడం.
మురళి గారు, ప్రభాకర్ గారు, నేను, ఇగో మా రెడ్డి గారు, రామ్ ఏం పేరండి, Srinivas Reddy గారు ఒకళ్ళు దగ్గరలో ఉంటారు.
Srinivas Reddy sir, Narayana Reddy
ఆయన ఎప్పుడు కూరగాయలు వచ్చినా రెడీ అండి, ఎవరు దాడి చేస్తారో నాకు తెలియదు, తొందరగా ఎవరు ముందు వస్తే వాళ్ళకి. మిర్చి లాంటి కొంచెం బయటకు వెళ్ళటమే కష్టమే, మాకే సరిపోతాయి. టమాటా, వంకాయ మాత్రం ఇవ్వగలుగుతాము. ఫ్యూచర్లో మీ సపోర్ట్ ఉండి మన బోరంపేట, బాచుపల్లి, మియాపూర్ వాళ్ళందరికీ చాలా దగ్గర. మా చందానగర్ రావడం చాలా భయపడిపోతున్నారు దూరం అని. అది 50 నుంచి 60 పడుతుంది చాలా మందికి. ఇది జస్ట్ సరౌండింగ్ ఎటు చూసినా రెడ్డి గారు ఒక 10 to 20 minutes కదా.
10.
అంతే ఇది.
ఎటు మియాపూర్, బాల్నగర్, చందానగర్, మరి మన చందానగర్ అంత కాదు కదా.
అంత కాదులేండి, దాంతో చాలా దగ్గర కదా.
ఏ చిలుకూరు,
ఆ చందానతో చూసి ఈ చందాన దగ్గర కదా, ఇక్కడి నుంచి దగ్గర ఇది.
అదే చిలుకూరు అంత దూరం అయితే ఈ పొలం ఉండదు కదా ఎవరికి కూడా.
అవును.
సరౌండింగ్ అమీర్పేట కానీ సికింద్రాబాద్ నుంచి కొంచెం దూరం పడవచ్చు. మళ్ళీ మన Miyapur, Kukatpally, KPHB, JNTU, Pragathi Nagar, Bhagyanagar colony, Vasanth Nagar ఇలాంటివన్నిటికి కూడా మాక్సిమం 10 to 15 minutes ఈజీగా వచ్చి మీరే ప్లక్ చేసుకుని వచ్చిన వాళ్ళందరూ కంపల్సరీ పనిచేయాలండి. ఇక మా అందరూ వీళ్ళందరూ కూడా కస్టమర్సే అయినా కూడా <laughs> గడ్డి పీకుతున్నారు. నా దగ్గర రూల్ అనమాట అది. అంటే కష్టపడిన వాళ్ళకి విలువ తెలుస్తుంది. నేషనల్ పద్ధతిలో కూరగాయలు కానీ ఏదైనా సరే, ఒక ఆవులు పెంచడం కానీ, పాలు తీయడం కానీ, ఎద్దుగానుగులు కానీ ఇవన్నీ కూడా ఎంత కష్టమో మీకు చేసి చూస్తేనే అర్థమవుద్ది అనేది నేను ఈ కాన్సెప్ట్ పెట్టుకున్నాను. మరి పని చేయమంటున్నాను అని భయపడద్దండి. కొంచెం ఒళ్ళొంచి పని చేస్తే ఎప్పుడో చిన్నప్పుడు చేసిన పనులు మళ్ళీ గుర్తొస్తాయి. బాడీలో ఉన్న అడ్డమైన ఫ్యాట్ కరుగుతుంది. కొంచెం భూమాతకి సేవ చేస్తే బాగుంటుందని ఆ ఉద్దేశంతో ఉన్నాం. కంపల్సరీ ఓ గట్టు మొత్తం ఒక మనిషి కలుపు తీసి కూరగాయలు తీసుకుని మళ్ళీ డబ్బులు ఇచ్చి వెళ్ళాలి, ఫ్రీగా ఏమో. అదండి. బురద ఉంటుంది అప్పుడప్పుడు, లైట్గా కొన్ని కొన్ని పాములు ఉంటాయి, భయపడద్దు. ఇప్పటివరకు రాలేదనుకుంటా, వీళ్ళ అదృష్టం అది. నాకైతే ఇష్టం కాబట్టి బాగా వచ్చేవి.
అయినా మన సర్కిల్లో
టమాటా అయితే బాగా పూత మీద ఉంది. అసలు ఈ ఆకు చూడండి ఇది ఎంత బాగుందో.
ఇప్పుడు మీకు 20 మంది అనుకున్నారు అనుకోండి, ఆ 20 మంది ఖచ్చితంగా 100 మంది అవుతారు.
ఈ కూర చాలా బాగుంటుందండి. ఆవాలు చాలా తొందరగా వస్తుంది. దీన్ని సర్సూకా సాస్ అంటారు హిందీలో.
100 ఫ్యామిలీస్ ఈజీగా అవుతారు.
నార్త్ ఇండియన్స్ చాలా బాగా వండుతారనమాట.
అంత ఎక్కువ ఉంటుందా సార్ అది?
నేను రెసిపీస్ ఉన్నాయి, ఇన్ని వందల రెసిపీస్ ఉన్నాయంటే ఆవాకుల మీద.
మామూలుగా కాపులో ఉంటే
ఆవాకండి నిజంగా అద్భుతం.
రెండంతలు ఉండాలి.
దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయంట.
మనం చేస్తే మనం కూరగాయలు చేసుకొని దానికి ఎందుకంటే అవును, కూరగాయలు టెస్ట్ చేయండి.
అసలు నేను వీడియోలో చెప్పిందంతా మీకు చెప్తే కనుక మొత్తం రిజల్ట్ ఉంటుంది. నాకు పూర్తిగా తెలియదు కానీ అన్ని ఆకుకూరల కన్నా the best అని చెప్పగలను నేను సర్సూకా.
అందుకని మనకు తెలియదు
అందుకే ప్రతి పోపులో ఆవాలు వచ్చేలాగా మన పెద్దవాళ్ళు కనిపెట్టారు.
ఎక్కువ కారం స్టోర్ చేయాలి, స్టోర్ స్టాక్ పెట్టుకోవాలి.
ఆవాల ఆకులు చాలా మంచిది. దీనికి ఎంత ఎనర్జీ ఉందంటే పెస్ట్ కంట్రోల్కి వేస్తాం మనం.
అవును, డెడికేటెడ్ ఉండే అంటేనండి అది. కల్తీలు చేస్తారు, నోటీసులు అవును.
ప్రతి పెస్ట్ని ఇది తీసేసుకుంటుంది అనమాట. అంత ఇంట్రాక్షన్ ఉంటుంది, అంత శక్తి ఉంటుంది.
ఏ దొంగలు పట్టేవాడు వాడుతున్నారు తెలియదు కదా.
దీంట్లో నరాలు మన మామూలు ఆకుకూర కంటే ఎక్కువ ఉంటాయి.
అది కూడా గమనించాం మనం దూరంగా అందరం గమనించాము, మంచిగా.
ఇవి నర్వ్ సిస్టమ్ ఎక్కువ ఉంటుంది. అలాగే గుచ్చుకుంటుంది. ఇదిగోండి నర్వ్ సిస్టమ్ చూడండి, అసలు ఒక మన చేయి ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. చాలా గొప్పది. ఇంకా పాలినేషన్ కూడా జరుగుతుంది. అలాగే వేడి బాగా పుట్టిస్తుంది కాబట్టి కిడ్నీలో స్టోన్స్ కరిగిపోతాయంట. అసలు ఆవాలాకు మీకు తెలుసా సార్, ఆవాలాకులు అతి గొప్ప కూర అని వీడియోస్ పంపిస్తాను చూడండి. మేమే షాక్ అయ్యాం, లాస్ట్ 2 years back తెలిసింది మాకు. అసలు ఇది తిన్నప్పుడు 2 times motion compulsory ఎలాంటి వాళ్ళకైనా 2 times sir. ఈ ఆకుకూర తిన్న వాళ్ళకి మలబద్ధకం అలాంటివి ఉండవు అనమాట. అంటే ఫైబర్ ఎక్కువ. ఇప్పటివరకు మనకు తెలియదు కదా ఆవాకులు కూర వండుకుంటారని.
ఆహా!
ఇలాంటి చాలా విషయాలు ఉన్నాయండి మా దగ్గర. అన్నీ మెంతికూర ఎంత హెల్తీగా వచ్చిందండి, కానీ కొంత డౌన్ అయిపోయింది కదా. మీ సైడ్ ఉందండి మెంతికూర?
అక్కడ కొద్దిగా ఉంది. అక్కడ కొద్దిగా.
అగో అక్కడక్కడ ఉంది. ఎంత హెల్తీగా ఉంచండి ఉన్నది కాస్త అయినా.
ఆ! అవును మేడం. చాలా బాగుంది. ఎక్సలెంట్ వచ్చింది మేడం.
ఇంకా తీయచ్చు.
చాలా బాగా వచ్చింది కానీ మనమే సరిగ్గా వాడుకోలేకపోయాం.
వాడుకోలేకపోయారా?
హ్మ్.
మెత్తగానే ఉంది మట్టి, పర్వాలేదు. నిన్నే పెట్టారండి వీళ్ళు.
ఆ! నిన్న పెట్టాము. 3 టైమ్స్ ఇవి ద్రవజీవామృతం ఇచ్చాం మేడం. దాంతోటి కొంచెం నేల బాగా గుల్లబారిపోయింది.
చేరా? ఓకే. ఇదిగోండి ఆవాకుల కూర కూడా దొరుకుతుంది. కట్ట వచ్చేసి 15 to 20 rupees ఉంటుందండి మన సైజుని బట్టి. మీరు కొంచెం ఆవాలు ఎక్కువ చల్లండి, బాగుంది. నేను ఇంత మా పొలంలో ఇంత బాగా రాలేదు చందానగర్లో.
ఖచ్చితంగా మేడం. అదే నాకు బాగా షాకింగ్ అనిపించింది.
ఇదిగోండి అసలు అబ్బా ఎంత బాగుంది సార్, ఎంత బాగుంది సార్
బాగుంది. హుహు.
అక్కడ మంచిగా ఉన్నాయి ఇంకా చెట్టు కొన్ని.
ఇవి ఆవాలు.
ఇంకా
అక్కడ ఆ దగ్గర చిన్న చెట్టు దగ్గర బాగున్నాయి ఇంకా.
హ్మ్.
నేను రెసిపీస్ వీడియోలో పెడతాను మీ అందరికీ.
కూర కూడా పంపించండి.
1000 రెసిపీస్ ఉన్నాయి ఆవాలాకుల మీద. మొత్తం నార్త్ ఇండియన్సే. వాళ్ళు అన్నీ తీసేసుకున్నారండి, మనం అన్నీ వదిలేసాం. అందరూ అన్నీ తీసేసుకున్నారు, మనం అన్నీ వదిలేసాం. రేపు పొద్దున ప్రాణాలు కూడా వదిలేస్తాం, అవి కూడా తీసుకుపోతారు.
అదే.
అందరూ ఆస్తులు వదిలేసుకుంటాం, అమ్మేసుకుంటాం, హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ.
అంతే.
ఇలా మాట్లాడితే ఇప్పటికే చాలా మంది దాడి చేస్తున్నారు నా మీద.
హుహుహు.
మేడం ఇంకా చెప్పండి, ఇంకా చెప్పండి.
ఇంకొక 5 ఎకరాల పొలం తీసుకోవాలి మీరు.
తొందరగా 5 ఎకరాల పొలం తీసుకోవాలి. ఒంగోలు బుల్స్ తీసుకోవాలని కోరుకుందండి. ఒంగోలు ఆవులు, బుల్స్, మిగతా బ్రీడ్ అంతా నాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు. ఓన్లీ ఒంగోలు మన జాతీయ రత్నం కోల్పోతున్నాం అనమాట, అందుకని రక్షించాలని కోరుకుంది.
మనుషులు కావాలి. అంతకన్నా ముందు మనుషులు కావాలి.
మంచి మంచి మ్యాన్ పవర్స్ కావాలి. ఒక 5 ఎకరాల అడవి తయారు చేయాలనుకున్నామండి. లీజు తీసుకుంటుంటే చాలా కష్టమైపోతుంది, ఆ పొలం ఈ పొలం మారడం. సో తొందరగా మీ అందరి దీవెనలతో సొంత పొలం తీసుకుని ఇలాగే కసి పట్టుదలతో బాగా తయారు చేసి అన్ని రకాల కూరగాయలు, అరటి, ఇంకా పెద్ద పెద్ద మహావృక్షాలు ఎలా పెంచాలనేది మోడల్ చాలామంది చేస్తున్నారు ఇప్పటికి. అరటి తర్వాత వెళ్దాం. ఓకే, ఇది ఒక.